ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి నెల ముగిసేలోపు
జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతోంది. అసలు ధనస్సు రాశి వారికి జనవరి నెల ముగిసేలోపు ఎలా ఉండబోతుంది, అసలు వీరింట్లో ఉన్నటువంటి శక్తి ఏమిటి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ధనస్సు రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ధనస్సు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికముగా ఉంటాయి. సొంత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియచేస్తారు. సొంత విషయాల్లో ఇతరులకు జోక్యం అస్సలు అంగీకరించరు. అలాగే ఆధునిక విద్య పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరోధముకు ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదన్న నింద భరించాల్సిన సమయం కూడా వస్తుంది. ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయినన్న భావన మీలో ఖచ్చితంగా కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. అలాగే సొంత వారితోనే బద్ధ వైర్యము ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికముగా అధిగమించి కయ్యానికి కాలుదువ్వుతారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్న వీరి భావనని చేతకానితనంగా భావిస్తారు. ఏ రంగంలో అయినా ఎవరికైనా మీరు ఆదర్శంగా ఉండాలని మీరు భావిస్తారు. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శించే అవకాశం ఉంటుంది. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. అయితే ఇవన్నీ సమస్యలు కూడా మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వల్ల మాత్రమే కలిగి మీ ఇంట్లో దుష్టశక్తి కూర్చుని ఉందనడానికి సంకేతాలు అవి. అంటే దుష్టశక్తి ఎలా వచ్చింది అంటే కనుక మీరు ఏదైనా సరే తొక్కుడు వల్ల కానీ, అంటే ఏదైనా మూడు దారుల దగ్గర ఏదైనా దిష్టి తీసి అమావాస్య రోజు కానీ ఇలా ఏదైనా పెట్టినప్పుడు మీరు తెలియకుండా దాన్ని దాటడం వల్ల కానీ ఏదైనా సరే మీ ఇంట్లో దుష్టశక్తి ప్రవహించి, ఎందుకంటే మీరు చేసిన పూజలు, వ్రతాలు వీటన్నిటికీ కారణంగానే ఈ దుష్టశక్తి ప్రభావం అనేది వెళ్ళిపోతుంది. అందుకని ఇప్పుడు మీకు అన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరి మీకు చక్కని జీవితం అయితే స్టార్ట్ అవ్వబోతుంది. కాబట్టి మీరు ఎటువంటి బాధ పడకుండా మంచిగా ఆలోచించినట్లయితే మీరు ఇప్పుడు ఏం చేయాలన్నా సరే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా సరే మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే దుష్టశక్తి అంతా కూడా వెళ్ళిపోబోతుంది.
మీకున్నటువంటి మంచి రోజులు మళ్ళీ రాబోతూ ఉన్నాయి. మీరు ఎలా అయితే సంతోషంగా ఉండాలి అని కోరుకున్నారో అటువంటి సంతోషం అంతా కూడా ఇప్పుడు రాబోతూ ఉంది. కాబట్టి మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. అలాగే మీరు ఏదైనా వ్యాపారాన్ని సరిగ్గా చూసుకోలేక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి అసలు నా వల్ల కావట్లేదు, నేను ఎందుకు చేయలేకపోతున్నాను అన్న ఇది అంతా పాయింట్ ఆఫ్ అంతా తీసేసి మీ నెగిటివిటీ అంతా పోగొట్టేసుకొని ఖచ్చితంగా మీరు వ్యాపారం మీద దృష్టి సారించినట్లయితే ఖచ్చితంగా వ్యాపారం అనేది చాలా చక్కగా సాగుతుంది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ దుష్టశక్తి యొక్క ప్రభావం వల్ల వీరు చేసేటువంటి పనుల్లో కొంచెం ఆటంకాలు ఏర్పడి ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోబోతున్నాయి. అంటే మీరు ఆఫీస్లో అందరికన్నా బాగా వర్క్ చేసి అందరికన్నా సరే మీరు మంచి స్థానంలో ఉన్నారు. కాకపోతే ఈ దుష్టశక్తి యొక్క ప్రభావం వల్ల మీ యొక్క ఆఫీసులో మీ పని అనేది కొంచెం తగ్గడం మొదలుపెట్టింది. మీకన్నా కూడా ఇంకొక వ్యక్తిని పొగడడం ఎక్కువైపోయింది. అంటే మీరు బాగా చేసేవాళ్ళు చేయని వారి దగ్గర నుంచి మాట పడాల్సి వస్తుంది. అంటే ఏంటి ఇలా చేస్తున్నావు అన్న మాట పడుతుంది ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ జాబ్ని మంచిగా వాళ్ళు ఉన్నటువంటి పొజిషన్ని ఖచ్చితంగా మీరు తీసుకొచ్చుకోబోతున్నారు. మీకు ఏదైతే ఫస్ట్ నుంచి గౌరవ మర్యాదలు ఉన్నాయో అదే గౌరవ మర్యాదలు అనేది మీరు కాపాడుకోవడానికి మంచి అవకాశం అనేది. అలాగే కుటుంబ సభ్యులతో విరోధాలు ఉంటే అవి కూడా తొలగిపోబోతున్నాయి. అంటే మీరు కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, లేదంటే పిల్లల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ ఇలా ఏవైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవలన్నీ తీరిపోబోతున్నాయి. అంటే మీరు చెయ్యని తప్పుకి నింద అనుభవిస్తూ వస్తున్నారు. అంటే మీరు అది చెయ్యకున్నా సరే అగో మీరు చేయబట్టే ఇలా గొడవ అయ్యింది, మీరు చేయబట్టే నాకు ఇలా జరిగింది అన్న భావన ఎదుటి వ్యక్తిలో కలిగి మిమ్మల్ని పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడడం ఇవన్నీ కూడా మీకు చాలా బాధాకరంగా అనిపించాయి. కానీ ఇప్పుడు వారు తప్పు వారు తెలుసుకోబోతున్నారు. అయ్యో అనవసరంగా తెలియక నా భర్తను కానీ నా భార్యను కానీ ఇలా మాట్లాడానే, అయ్యో తన తప్పు లేకపోయినా సరే నేను అపార్థం చేసుకున్నాను అని మీకు క్షమాపణ కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. అలాగే పిల్లల విషయంలో కూడా మీరు చాలా ఇరిటేటింగ్గా ఉండడం కానీ, అంటే ఈ దుష్టశక్తి యొక్క ప్రభావం వలన ఇప్పుడు పిల్లలు వచ్చి ఏమైనా డాడీ నాకు చదువు చెప్పండి, మమ్మీ నాకు డాడీ చదువు చెప్పండి అన్నా సరే మీరు దగ్గర తీసుకోకపోవడం కానీ, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న కోరికలు అడిగినా సరే తీరకపోవడం కానీ, అలాంటివన్నీ కూడా వాళ్ళు వచ్చినా సరే మీకు కొంచెం ఇసుపుగా అనిపించడం, అంటే చిరాకు పడడం కానీ ఇలాంటివి ఏవైనా సరే ఆ దుష్టశక్తి యొక్క ప్రభావం వల్లే కలిగాయి తప్ప మీ అంతటి మీరు చేసినవి ఏవి కాదు. మీ పిల్లలతో, మీ భార్య పిల్లలు, అలాగే మీ అమ్మా నాన్నలతో, అన్నదమ్ములతో, అలాగే బంధువర్గంలోని ప్రతి ఒక్కరితో కూడా ప్రేమనురాగాలు ఉంటాయి. ఇక ధనస్సు రాశి వారికి మిగిలిన అన్ని విషయాల్లో కూడా మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఓకే అండి, ఫిబ్రవరి నెల ముగిసేలోపు ధనస్సు రాశి వారికి ఎలాంటి దుష్టశక్తి బయటికి రాబోతుంది, అలాగే దుష్టశక్తి యొక్క ప్రభావం వల్ల వీరికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.